వాటా ఉంది అని ఒక ఆశ. తండ్రి ఆశ.
నేను అనేది ఆస్తి అని అంటున్నది ఇక్కడ ఆస్తి గొడవని కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా రాజకీయ ప్రయోజనం తను ఆశించింది, అది రాలేదు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు సాధిద్దాం అనుకుంటుంది.
అంటే రాజకీయ వారసత్వం.
ఆ రాజకీయ వారసత్వంలో నాకు కూడా వాటా కావాలంటుంది.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ ఆస్తిలో వారసత్వం ఆల్రెడీ ఆవిడకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఒక్క అటాచ్డ్ ప్రాపర్టీస్ తప్పించి మిగతా అన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసారట. మీకు అది లేకపోతే ఆ మధ్యన పులివెందులకి కొడుకుని కూతుర్ని పట్టుకొచ్చి విమానంలో అర్జెంట్ కొన్ని రిజిస్ట్రేషన్ చేసింది గుర్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ల్యాండ్స్ ఎక్కడి నుంచి వచ్చింది మరి?
హ్మ్. అవునవును. అవును. చేయించారంటగా. హ్మ్.
అంటే ఏంటి, ఇచ్చితేనేగా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్తుల పరంగా ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి తప్పించి మిగతా అన్నీ రిలీజ్ చేశారట, అంటే తీసేసుకోమన్నారట.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ ఈవిడ పేరున అయిపోయినాయి.
హ్మ్.
ఇక ఉన్నదల్లా ఒకటే పాయింట్,
హ్మ్.
ప్రధానమైనటువంటి పాయింట్ అల్లా రాజకీయ వారసత్వం.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే షర్మిల సూయిసైడల్ అటాక్కి వెళ్ళింది.
హుహు. హ్మ్.
ఎందుకని? ఇప్పుడు షర్మిల గెలిచింది అనుకుందాం, అంటే షర్మిల గెలవదు, jagan ఓడాడు అనుకుందాం.
హ్మ్.
శాశ్వతంగా వైఎస్ కుటుంబ అభిమానులకి ఆవిడంటే అసహ్యం పుడుతుంది.
హ్మ్.
వచ్చి నాన్నకి ఈవిడేం చేసిందేం లేదు, అన్నకి ఆవిడ చేసిందేం లేదు.
హ్మ్.
2014లో చెప్పుకోవడానికి అవకాశం ఉంది, కానీ 19లో ఏం చేయలేదు కదా, జగనే కదా చూసుకుంది మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
14లో చేసినప్పుడు ఓడారు, 19లో jagan సొంతగా చేసుకున్నాడు, గెలిచాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. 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 హ్మ్.